Hi hello welcome to our channel Vizag Lo Ma Lathakka. ఈరోజు నేను వచ్చేసరికి Coorg lo ఉన్నాను. Coorg lo కొన్ని ప్లేసెస్ మీకు చూపించుదామని చెప్పేసి నీ వ్లాగ్ అనమాట. ఫస్ట్ టెంపుల్కి అయితే వచ్చాము, ఓంకారేశ్వరి టెంపుల్. ఎస్, ఇది కొలను చూసారా, మొత్తం నిండిపోయింది. వర్షం అయితే అసలు ఆగట్లేదు, కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉందన్నమాట. సో ఇప్పుడైతే టెంపుల్ లోపలికి వెళ్దాము. ఫోటోగ్రఫీ not allowed. So ఇది టెంపుల్, ఇక్కడ నుంచే చూపిస్తున్నా చూడండి. చాలా బాగుంది టెంపుల్ అయితే బయట నుంచి. లోపలికైతే ఫోటోగ్రఫీ అలో లేదు. సో ఇక్కడికి ఇది ఆపేస్తున్నాను. నెక్స్ట్ ఎక్కడెక్కడికి వెళ్తాము Coorg lo మెయిన్ మెయిన్ ప్లేసెస్ అన్నీ కూడా మీకు చూపిస్తాను. అండ్ మా రిసార్ట్ కూడా చాలా బాగుంది. ఎవ్రీథింగ్ మీకు క్యాప్చర్ చేసి చూపిస్తాను. Okay, stay tuned. ఇప్పుడు కాఫీ ప్లాంటేషన్ దగ్గరికి వచ్చామన్నమాట. చూపిస్తాను లోపలికి వెళ్ళి. ఓకే, స్టే ట్యూన్డ్. ఎంత బాగుందో కదా, చాలా బాగున్నాయి. ఇక్కడ ఫొటోస్ బాగా వచ్చినాయి యాక్చువల్లీ. మంచి మంచి ఫొటోస్ తీసుకున్నాం ఇక్కడ. ఇప్పుడు ఇదంతా నడుస్తాము, నడవాలనుకుంటా. Coffee plants.
ఆపదకం
ఇవి coffee plants.
Okay, coffee plants.
इधर Telugu Hindi मालूम है ना?
Telugu.
हाँ मालूम।
Okay, Hindi. Okay
ये दो वैरायटी के कॉफ़ी है इधर, arabica robusta.
okay
ये पूरा रोबस्टा कॉफ़ी प्लांट है।
okay.
दिसंबर दिसंबर टू मार्च में हार्वेस्टिंग करता है, रेड आने के बाद।
ఓహో, Okay okay.
Okay,
This is which kind of coffee you told me?
Robusta Arabica,
Robust. Arabica.
Robusta and Arabica అంట coffee.
two types of coffee.
Two types of coffee వేస్తారంట ఇక్కడ. అమ్మే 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 చూడండి మొత్తం అన్నీ కూడా బిర్యానీ ఆకు ఇదంతా తేజ్ పట్ట అంటే ఇదేటో. ఇదిగో బిర్యానీ ఆకు ఎండిపోతే మనకి బిర్యానీలో వేసుకుంటాం. క- కర్ర అంటది. ఓకే.
दालचीनी चक्का में दो वैरायटी है।
ఓకే.
श्रीलंका रोल वाला फर्स्ट क्वालिटी है, ये इंडियन का second quality.
Second quality. Okay.
ये दालचीनी
దాల్చిన చెక్క రెండు క్వాలిటీలు ఉన్నాయంట. గైస్, ఇది ఎక్కడో చేస్తున్నాడు. ఇవన్నీ గంధం చెట్టు అట. పుష్ప ఓయమ్మ స్మగ్ల్. నైస్.
చేసేయడం ఇక్కడ చేసిపోతుంది ఇంటికి చెప్పాలంటే.
ఇది ఇవన్నీ గంధమేనేటి?
ఆ?
ఇవన్నీ గంధం కాదు కదా?
అవన్నీ అంత చెప్తారేంటి?
సిక్స్లో వేసుకుంటారు.
అదనమాట. ఓకే, ఎస్ ఎస్ అండి.
सैंडलवुड, ये व्हाइट सैंडल ये वाला।
ఓ వైట్ శాండిల్ అంటండి అది.
ఓ వైట్ శాండిల్.
సండ్ర
మా వాడు శాండిల్ అని చెప్పాడు.
ఫ్యాన్లే కదా, తెల్లగండ
వైట్ శాండిల్ దాంట్లో రకాలు ఉంటాయి.
వైట్ శాండిల్.
సండ్ర ఎర్రచందనం.
ఓకే, నెక్స్ట్ ఇదంతా వ్యూ పాయింట్ బాగుంది. ఇదంతా కాఫీయే, మొత్తం కాఫీ చెట్లే. ఇగో కాఫీ పలుకులు.
అయిపోయింది రెండు వందలు.
ఇప్పుడు ఇది వచ్చేసరికి వ్యూ పాయింట్. వాళ్ళందరూ ఎక్కారు, మేము ఎక్కలేదు ఎందుకులే అని చెప్పేసి. ఇది వ్యూ పాయింట్. సో అక్కడ నుంచి ఫొటోస్ అవి కొంచెం బాగా వస్తాయని చెప్పి అందరు ఎక్కారనమాట. మనకి మన అరకు ఉండడం వల్ల మనకి ఇదేం కొత్తగా అనిపించట్లేదు. అండ్ ఇది చాలా కాస్ట్లీ అంట ఈ కాఫీ.
Arabica coffee
arabica కాఫీయా? Arabica coffee అంట.
అరకులో కూడా ఉంటాయి.
మన సో మనకి బాగా I mean ఇవన్నీ ఉండటం వల్ల ఇది కొత్తగా ఏం అనిపించట్లేదు. చూద్దాం.
బాగా
కాకపోతే ఒకటి చల్లగా ఉంది, అంటే అరకు కూడా చల్లగానే ఉంటుంది యాక్చువల్లీ. అంతే. ఇంకేమున్నాయో చూపిస్తాను చూడండి. I love Mountain View. ఇటు వెళ్ళాలండి.
అదే అనలేదు మేము. గుడికి వెళ్ళి ఇంకా అలా వెళ్ళిపోదాం ఎక్కడో దగ్గరికి, ఎందుకంటే రూమ్లో కూర్చోన్నాం, వర్షం తగ్గింది, రూమ్లో ఎందుకు కూర్చుంటాం?
యాక్చువల్లీ
మనకి స్టే బ్రేక్ఫాస్ట్ ఫ్రీగా వస్తున్నాయి.
ఈ ట్రెక్కింగ్లో చీర కట్టుకొని వచ్చాను చూడండి. అమ్మా,
రోబస్టా కాఫీ
భయ్యా కాఫీ దేతే
రోజు క్లీన్ చేసిన వాళ్ళు వస్తారు, వాళ్ళందరినీ మెయింటెనెన్స్ ఉంటారు కదా. కాఫీ పువ్వు జాస్మిన్లో వాసన వస్తుంది.
బాగుంది.
పువ్వు జాస్మిన్ స్మెల్ వస్తుంది చూడండి. వావ్, ఇది coffee jasmine smell.
smell
అతనికి
అరే కాఫీ ఫుల్ ఉంది.
రోబస్టా
इधर देखो इलायची।
ఇవన్నీ thirty five years old trees అంట.
ఎలా
టూ ఫిఫ్టీ ఇయర్స్ వీటి ఏజ్ ఉంటుందంట.
ఎలా
ఇలాచి
How long one coffee tree lives?
This life time two fifty years.
Two fifty years.
Yes
Nice అంతే.
వెళ్ళిపోతుంది
సో ఈ కాఫీ ప్లాంట్స్ అన్నీ కూడా యాక్చువల్లీ ఎక్స్పోర్ట్ చేస్తారంట. ఇక్కడి నుంచి చాలా దేశాలకి, మన ఇండియా మొత్తం, లైక్ అరకు ఇలాగా. Number one coffee plant plantation వచ్చేసరికి వియత్నాం అంట. నెక్స్ట్ ఈ ఏరియాస్. ఓకే, let's see ఇంకేమేమి ఉన్నాయో చూద్దాం, చూస్తూ ఉండండి. ఓకే, అంతా గ్రీనరీ, మంచి ఫీల్ ఉంది. సో ఇక్కడ మనం మొత్తం ప్లాంటేషన్ అంతా చూసిన తర్వాత ఇది రెండు వందల రూపాయల టికెట్ అనమాట. ఈ టికెట్ పెట్టుకుని మనం లోపలికి వచ్చినందుకు ఏంటంటే ఇదంతా చూసి మనం ఇక్కడ మనకి కాఫీ ఇస్తారు. నాకు ఇక్కడ మటన్ స్మెల్ వస్తుంది, అందుకే నేను మాట్లాడలేకపోతున్నా, నాకు చిరాకు వస్తుంది. ఓకే, కాఫీ కాఫీ ఇదిగో తాగేసి మళ్ళీ మళ్ళీ మనం ఏంటంటే కిందకి వెళ్ళి కొనుక్కోవాలన్నమాట.
లేక ఇది బాగా పనిచేస్తుందని చెప్పారు.
కింద నేను ఏంటి కొంటానో చూపిస్తాను. ఓకే, స్టే ట్యూన్.
ఇది ఎంత స్ట్రాంగ్ ఉందో.
ఇన్ని అన్ని కాఫీ బీన్స్. ఇది కాఫీ పొడి.
sir, इधर है। ये ड्राई करने के बाद इस तरह मिलेगा।
ఓకే
ये पल्पिंग करने के ये दो सीड है, एक seed के अंदर दो है ये वाला।
okay
ये पाउडर करने के ग्रीन कॉफ़ी मिलेगा। ये बहुत अच्छा है बॉडी के लिए, हेडेक माइग्रेन बॉडी रिड्यूस के लिए बहुत अच्छा है।
ఓకే
मेडिसिन लाइक डायबिटीज पेशेंट का तो बहुत अच्छा है।
ఓకే
उसके बाद ये सीड ये मशीन में डालने तो एलपीजी गैस ऑन करने के बाद ये इधर फ्राइड होगा, रोस्ट।
ఓకే
ऐसा आएगा।
हाँ, रोस्ट इधर तक रोस्ट है।
ఓకే
रोस्ट आने के बाद ये मशीन डालने तो पाउडर बनता है।
ఓకే.
ये फिल्टर कॉफी है।
ఇది ఇలాగా అవన్నీ అయిపోయిన తర్వాత ఇది powder.
Filter coffee smell करो, pure Arabic coffee.
Okay, Nice.
ये फिल्टर कॉफी चिकोरी एडेड pure coffee.
Chicory add చేయలేదు.
चिकोरी एडेड नहीं, ये वाला चिकोरी पाउडर है। ब्रू नेस्कैफे वाला चिकोरी
ఓకే.
Okay okay
mixed है, कॉफी मेल्ट हो गया।
ఆహా,
okay okay.
हाँ ब्रू ये ये स्मेल करो, टेस्ट नहीं, कॉफी क्वालिटी।
ఓకే
ये चिकोरी पाउडर।
ఓకే.
ఇది బాగా ఒరిజినల్గా తెలుస్తుంది.
हाँ।
అంటే చికోరీ కలిస్తే మనకేంటంటే గడ్డ కట్టేస్తుంది కదా, గాలి తగిలినా సరే. సో చికోరీ కలవకుండా ఇక్కడ ఉన్నాయన్నమాట. సో సో ఇక్కడ ఇవన్నీ కూడా ఉన్నాయి, bold hand made crafted and coffee. మేమైతే మూడు రకాల కాఫీ తీసుకున్నాము.
ನಾನು ಎಕ್ಸ್ಪ್ಲೇನ್ പറയാ.
యాక్చువల్లీ ఎలాంటి కాఫీ తీసుకున్నామంటే ఇది వచ్చేసరికి వితౌట్ ఫ్లేవర్ అనమాట. ఏ ఫ్లేవర్ లేకుండా బ్లాక్ కాఫీ నేను తాగుతాం కాబట్టి బ్లాక్ కాఫీకి ఇది ఇది ఒకటి తీసుకున్నాము.
నువ్వు పాలతో తాగవు కదా.
అండ్ పట్టుకో ఒకసారి.
తగ్గిద్దామనే.
అండ్ ఇదిగోండి ఈ కాఫీ ఉంది కదా, ఇది మైగ్రేన్కి నెక్స్ట్ నెక్స్ట్ చాలా వాటికి అది పనిచేస్తుందంట. సో ఫ్యాట్ లాస్కి అన్నట్లకి. సో అదొక రెండు తీసుకున్నాను. ఇదేమో బ్లూ కలర్ది వితౌట్ ఫ్లేవర్, ఎందుకంటే బ్లాక్ కాఫీ నాకు కొంచెం స్ట్రాంగ్గా ఇష్టం. సో అందుకనే బ్లాక్ కాఫీ కొని అది తీసుకున్నాం. ఇంకా తెమ్మన్నారు ఫ్రెండ్స్ కొన్ని కాఫీ, అది దొరకట్లేదు, చూడాలి. ఓకే ఇంకా చూపిస్తాను చూడండి, స్టే ట్యూన్. సి అసలు ఎంత బాగుంది కదా వ్యూ, అసలు మామూలుగా లేదు. చాలా చాలా నాకైతే పిచ్చి పిచ్చి నచ్చేసింది, ఎంత బాగుందో.
ఇప్పుడు ప్రాబ్లం లేదు. ఎందుకనుకున్నావు?
ఇది
నీకు మన సాటర్డే నైట్ ట్రైన్ కూడా కన్ఫర్మ్ అయిపోయింది టికెట్స్. వెయిటింగ్ లిస్ట్ కాస్ట్ confirm. Photography prohibited.
Ice tomb అంటే సమాధులు అంట. సో ఇవి మూడు సమాధులు ఉన్నాయి ఇక్కడ. అది ఇది కూర్గ్ రాజు అట. సో ఇదొకటి ఈరోజు వ్యూ పాయింట్స్లో, ఇదొకటి కాఫీ ప్లాంటేషన్ ఒకటి, ఇదొకటి గుడి ఒకటి, ఈ మూడు. అదే కానీ ఏ ఏ మాటకా మాట చెప్పుకోవాలి, ఆ మంచు ఆ పర్వతాల మీద సూపర్ ఉన్నాయి అసలు.
ఓ జల్దీ ఓ, ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్.
సో ఇప్పటికే మూడు అయినాయి, ఆరు అన్నాడు, ఇంకో మూడు ఉంటాయి అయితే నాకు తెలిసి. ఏంటో చూద్దాం. ఏం లేదు ఆడ. Okay this one tomb tomb.
ఇది సూపర్ ఉందండి.
Okay అలాగైతే పర్లేదు. సో ఇప్పుడైతే జిప్ లైన్ దగ్గరకు వచ్చామన్నమాట. ఈ మోహన్ బాబు ఎక్కుతాడంట, చూద్దాం.
అవసరమా మనకి వయసులో?
ఎల్లు, అదొక అడ్వెంచర్ లైఫ్లో ఉండాలి ఒకటైనా.
అంటే సడన్గా ఇలా కిందకి చూసాను అనుకో వచ్చి పడిపోద్ది, అదే బాధ.
వద్దు చూడకు నువ్వే. జిప్ లైన్ చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అక్కడ వరకు. అమ్మ బాబాయ్, మొన్న ఒక పిల్ల పడిపోయింది.
భయపడిపోయి ఎక్కలేదు మొత్తానికి. సరే ఎనీవే ఇప్పుడు వాటర్ ఫాల్స్కి అయితే వచ్చాము, చూపిస్తాను చూడండి. వెళ్తున్నాము. ఇది ఎంట్రీ టికెట్ వచ్చేసరికి ట్వంటీ రూపీస్ అంట per person.
Ten rupees per person.
Ten ten రూపీసా? Okay.
ఇచ్చారు బండి.
Parking twenty rupees అమ్మా.
ఎక్కడ చూసినా చెట్లు పొలాలు ఇయే. ఆవిడ అమ్మాయి భలే ఎక్కేసిందండి, భలే దూకేసింది. కానీ
మామూలు చేస్తాం.
మాకు చాలా ఈజీ అలాంటివి.
అవునవును, అందుకనే దిగరు తెగ. భయపడిపోయి ఇద్దరు వెళ్ళలేదు సోదిలాగా. How many steps?
From here, one hundred seven steps.
Oh my God నానా మీరు వెళ్ళొచ్చండి, వీడియో తీసుకొచ్చండి.
చాలా వస్తుంది అది.
వద్దొద్దు
It is worth.
వద్దా?
Very nice view, no crowd. You can take more pictures.
Oh okay. Water falls crazy ఉంది, చాలా బాగుంది వాటర్ ఫాల్స్. నైస్ అసలు, చాలా చాలా బాగుంది. చాలా బాగుంది water falls. So water falls దగ్గరకు వచ్చాము. వాటర్ ఫాల్స్ చూపించాం కదా, చాలా చాలా బాగుంది. ఇది వర్తే. కాకపోతే ఇప్పుడు నాకు ఎక్కేసరికి డోర్ కట్టేస్తుంది. ఎక్కడి నుంచి పై వరకు మెట్లు ఎన్ని ఉన్నాయో చాలా ఉన్నాయి. నేను నిదానంగా వెళ్తాను, వీళ్ళు ఈ లోపు వస్తారు. కానీ బాగుంది వాటర్ ఫాల్స్ అయితే బాగుంది. ఓకే let's see next ఇంకా ఎక్కడ తీసుకెళ్తాడో అతను. ఎన్నేసావు?
రెండు
సరిపోతాయా?
పెదాలకు ఉంది చలి రగేసొస్తుంది భయ్యా.
చలి మామూలుగా లేదు.
అంచండి మా ఫోన్లో వేసారు అయ్యా.
అయ్యో చలి చంపేస్తుంది అసలు. కానీ కపుల్స్ అయితే హ్యాపీగా రావచ్చు, ఎంజాయ్ చేయొచ్చు.
ఏ సింగిల్స్ అయితే బాధగా రావచ్చు. చెప్పండి.
మా సింగిల్స్ కూడా వస్తాం, వచ్చి ఇక్కడ ఎవరో ఒకరు తెచ్చుకుంటాం.
ఆహా, ఆ, ఏది నాన్న? కపుల్స్ అయితే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. చల్లగా ఉంది క్లైమేట్. I think ఇది పర్ఫెక్ట్ టైం అనుకుంటా దీనికి.
అక్కడి నుంచి అదే టూరిజం ఉంటుంది.
చూడండి రూట్స్ ఎంత ఎంత ఉన్నాయో. మా హీరో, నేను భయపడిందే జరుగుతుంది గాయస్. ఎంత ఫాస్ట్గా దిగామో ఎక్కేసరికి కట్టేస్తుందని. ఎందుకంటే నేను ఫ్లాట్గా ఉన్నది కిలోమీటర్స్ కిలోమీటర్స్ అయినా నడిచేస్తా, బట్
కాలిని మరిమి వెళ్తుంది.
ఇలా మెట్లయితే అస్సలు సమస్య లేదు. ఇప్పుడు ఇలా ఫ్లాట్ కొంచెం ఇలా నడిచేస్తా. సౌండ్స్ మెట్లు వస్తేనే భయం.
ఆ?
హాయ్ అండ్ గైస్, చాలా అమ్మో చెప్పాను కదా మెట్లు అంటే ఎక్కలేం.
చెప్పారు అప్పటికి గాయస్, వినలేదు.
అదే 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 వేస్తారు. ఇంకా ఎన్ని మిగిలిపోయా వేసే.
అవన్నీ
అయ్యా అమ్మో ఇంకెన్ని ఉన్నాయో. జపాలీలా ఉంది సేమ్. తిరుమలలో జపాలి ఎలా ఉంటుందో అలాగుంది. అమ్మో ఇంకా చాలా దూరం ఉంది. సో పైకి వెళ్ళాక చూపిస్తాను గైస్. హాయ్ బాయ్. మీకు ఇందాకలా చెప్పాను అమ్మాయి వెళ్ళింది కదా, అదంతా లోతుగా ఉంది అసలు, చాలా లోతు, చాలా డేంజర్గా ఉంది. బాయ్స్ వస్తున్నారు చూడండి. ఇందాక అటుని తీసే ఈరోజు ఇప్పుడు ఇటుంది. ఫీలింగ్ ఎగ్జైటెడ్ వాళ్ళు. ఎక్కుతావా?
నేను ఎక్కేస్తాను, నాకు ఆ భయం కాదు.
ఈ మధ్యలోకి వస్తేప్పటికే కొంచెం మావాడికి ఏంటంటే వద్దన్నదే చేస్తాడు అనమాట.
కింద చూడకూడదు, కళ్ళు మూసుకొని ఉండాలి. వేస్ట్ అది
అందుకనే కిందన ఎక్కడ చూస్తాను భయం మీద ప్యానిక్ అవుతాడని ఎక్కలా. దా తడుస్తున్నాం,
నాకు.
అది మ్యాటర్.
అంటే ఎంత పెద్దది కదా, మరి లాంగెస్ట్ ఇంత లాంగెస్ట్ ఎందుకు అని.
ఇవే నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాము ఏంటో చూపిస్తాను. Okay, stay tuned.
సో నెక్స్ట్ వచ్చేసరికి ఇదేంటి రాజా సీట్ గార్డెన్ మడికే మడికే ఇక్కడికి వచ్చాం. అది యాక్చువల్లీ ఏమంటారు పార్క్ అంట. స్వీట్ కొని తీసుకో.
Sweet corn
ఇది మా బా అసలు ఏం కనబడట్లేదు చూడంతా చీకటిగా అయిపోయింది.
Inside food item not allowed. బయటకు వచ్చి తినన్నాడు అది.
ఏంటి అందరూ వేసేసుకుంటున్నారు, మనమే ఏమి వేసుకోలే.
అదే గాయస్ చూడండి. సో అసలు మీకు ఏం కనబడుతుందా? నాకైతే ఏం కనబడట్లేదు అమ్మ. ఎందుకు వచ్చామో తెలియదు లోపలికి. కాదు అందరూ రెయిన్ కోట్లు గట్ట వేసుకుని, వియత్నాంలో ఒక ప్లేస్ ఇలాగే ఉంటుంది కదా, మీరు వెళ్ళారు.
ఇక్కడ ఎవరిలో చూడలేం.
Park guys. అమ్మ వర్షము
ఇటుపోయి ఎలాగుంది
అదే ఏం కనబడకుంటుంది.
గేట్ వ్యూ పాయింట్ ఇటు.
ఇట్రా పోయి ఎటు ఇటే అట పాము పాము ఫుల్ తడిచిపోతున్నాము. అస్సలు ఏం కనబడట్లేదు. ఫుల్ తడ్డం అంటే పెద్ద వర్షం పడట్లేదు, చిన్నగా ఏదో జల్లు అనమాట. బాగుంది కానీ ఎంజాయ్ చేయొచ్చు. పెద్ద వర్షం వచ్చి తడిచిపోయి ముద్దయిపోయినంత కాదు, జస్ట్ అలాగే చిన్న చిరుజల్లు, తడవము అలాగని చెప్పి పొడిగా ఉండం అలా ఉంది. చూడండి క్లైమేట్ ఎంత. ఇప్పుడు మనం వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్తున్నాం అన్నమాట. ఓడి అమ్మ ఏం కనబడుతుంది? ఓ అసలు ఏం కనబడుతుంది? అదంతా మూసుకుపోయింది మొత్తం.
అసలు ఏం కనబడట్లేదు ఇక్కడ.
ఇరవై ఐదు రూపాయలు ఇచ్చాం.
సో గాయస్, ఛార్జింగ్ అయితే అయిపోయింది. ఇదే లాస్ట్ స్పాట్ ఈ రోజుకి, పార్ట్ వన్ ఇన్ కూర్గ్ అనమాట. రేపు ఫుల్ తడిచిపోయాం కూడా ఈరోజు. రేపు ఇంకెక్కడ ఏంటి అనేది చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఈ వీడియో అయితే ఇక్కడికి క్లోజ్ చేస్తున్నాను because charging లేదు, ఫైవ్ పర్సెంట్ ఉంది. ఎక్కడికి వద్దు, చలేసేస్తుంది నన్ను, తడిచిపోయాను, చాలా చలేసేస్తుంది, వణుకొచ్చేస్తుంది. Anyway, love you guys. Don't forget to subscribe our channel Vizag Lo Ma Lathakka. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీకు పెడుతూ ఉంటాను. ఈ రోజుకి ఇదే ఇంకా అయిపోయింది అనమాట. ఫుల్ తడిచిపోయాను, చలేసేస్తుంది అసలు మామూలు లేదు ఇక్కడ, జీరో ఉంది. అమ్మో. ఓకే, ఇప్పుడు వాళ్ళు జిప్ లైన్ ఎక్కుతారంట. Okay, bye guys.